అరే పోదాం పారా.
ఏందిరో కడపదాంకొచ్చిండ్రు?
లేదు లేదు, దారా దారా.
నా సంగతి పక్కన పెట్టు. ఎన్నెలేడున్నదత్త?
ఏడుంటదిరా లోపడవన్నది.
ఆ తొక్కలో అన్నది ఆడ సూర్యాంతో సరసవాడతాను.
ఏమరుతాన్నావురా?
ఇది చూడు,
ఇది మాదే.
నా మాటి నాళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తా.
చేతిలో పనిలేని గుంజిగాడు రేపేం పెట్టి సత్తాడ్రా. దానిగా బాయిలనన్నా నూకి సంపుతా గాని అస్సుంటోడికైతే ఇచ్చేదే లేదు.
వాళ్ళిద్దరికి పెళ్లి చేయంటావు.
చెయ్యా. అరే ఏంద్రా ఇది?
నమస్తే మమ్మీ. అస్సలు చెయ్యవు.
అస్సలు చెయ్యా. అరే
ఇగో అందరి సూర్యానికి ఎన్నెలకి పెళ్లి చేయకపోతే ఇదే వాయిలో దొరికి సత్తా.
అగో సుత్తనారుల్లా బెదిరిత్తనైతే బొగ్గు దొంగతనం చేసుకునేటానికి ఇస్తానా నా బిడ్డను? అంగన్వాడీ టీచర్ రా నా బిడ్డ, అంగన్వాడీ టీచరు.
గట్లనా? టోర్నమెంట్ లో ఫైనల్ మ్యాచ్ కొడతాన్నాం. ఈర్లపల్లిలో పత్తి మగోడు సలాం కొట్టే క్యాషర్ నగర్ ఎక్కిస్తాం. గప్పుడిచ్చి చేస్తావా?